పారద్రోలడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు MP Kavitha. Mission Kakatiya, mission భగీరథలతో పాటు తెలంగాణలో సాగు, తాగునీటి అవసరాలు తీరుతాయన్నారు. విద్యార్థుల కోసం IT hub, skill డెవలప్మెంట్తో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. చేసే పనిని సిన్సియారిటీతో చేయాలని యువతకు సూచించారు. సెల్ ఫోన్ వాడకంపై నియంత్రణ విధించుకోవాలని కోరారు. ఆస్క్ ఎంపీ కవిత పేరుతో ట్విట్టర్ నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు.
స్టూడెంట్స్ కోసం IT hub కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, గవర్నమెంట్ బేస్ చేసుకున్న టాస్క్ లాంటి ఏజెన్సీస్ కావచ్చు, ఇవన్నీ కూడా the idea is to integrate engineering or degree students with the industry. Last 2 years క్రితం ఒకటి అప్రెంటిస్ లా అని చెప్పి పార్లమెంట్లో పాస్ చేసాం. అదేంటి అంటే ప్రతి ఇండస్ట్రీ మ్యాండేటరీగా కొంతమంది స్టూడెంట్స్ని అప్రెంటిస్గా తీసుకోవాలి. కానీ ఇండస్ట్రీస్ ఆ విషయాన్ని సీరియస్గా తీసుకోవడం లేదు, స్టూడెంట్స్కి నేర్చుకునే అవకాశం ఇవ్వట్లేదు. చేసే ఏ పనులు అయినా కూడా కొంచెం సిన్సియారిటీ గట్టిగా ఉంటే ఏ పని చేసినా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్క ప్రాబ్లం ఏమవుతుందంటే మన చేతిలో ఉండే సెల్ ఫోన్తోని ఎక్కడున్నా కూడా ఆ నోటిఫికేషన్ డిస్టర్బ్ చేస్తుంది మనల్ని. యూత్కి ఒకటే చెప్పేది నేను, దాన్ని స్ట్రీమ్లైన్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆఫ్ చేయండి, గంటకో 2 గంటలకో ఒకసారి ఫోన్ చూడాలని ఒక రూల్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా మిగతా పని కాన్సన్ట్రేషన్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది. అది మనకు హెల్ప్ చేయాలి యాక్చువల్గా సెల్ ఫోను, కానీ అది మనల్ని ఇంకా ఎక్కువ డిస్ట్రాక్ట్ చేస్తున్నట్టు అనిపించింది. ఇది కూడా అడ్వైజే.